తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు ఆలోచనలు జీవితాల నాశనం వైపు తీసుకెళ్తాయి. ఇక్కడ అదే జరిగింది. ఆ పరీక్ష దేవుడే పెట్టాడు, అనుమతించాడు. ఇన్నాళ్ళు వీళ్ళని తోటలో ఉంచాను, పెంచి పోషించాను, వీళ్ళతో సహవాసం చేశాను, నా ప్రేమంతా రుచి చూపించాను. ఒక చిన్న మాట చెప్పి దీనికి విధేయత చూపమన్నాను, చూపిస్తారా లేదా అని టెస్ట్ చేయడానికి ఏం చేశాడో తెలుసా? అనుకూల స్వరాలే కాదు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే ఒక స్వరం కూడా వాళ్ళ చెవిన పడేటట్టు చేశాడు. ఆ స్వరం ఎప్పుడైతే చెవిన పడిందో వెంటనే ఆ స్వరానికి కనెక్ట్ అయ్యి వద్దన్న పండు తిని తరతరాల మానవ జాతికి శాపాన్ని తెచ్చిపెట్టారు, పాపాన్ని తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ ఎలాగో పరీక్ష జరిగిందో అదేవిధంగా పరమ ఏదెనులో కూడా పరీక్ష జరిగింది. ఈరోజు మానవ జాతి కోల్పోయిన జీవవృక్ష ఫలం మళ్ళా ఎప్పుడు దక్కుతుంది? ఎప్పుడు దక్కింది మళ్ళా? జీవాహారము నేనే, నన్ను తినువాడు నా మూలంగా జీవించునని యేసయ్య వచ్చి చెప్పాడు చూడు. మళ్ళా యేసయ్య దగ్గరకు వచ్చి యేసు రక్తాన్ని ఆశ్రయించి యేసును భుజించిన తరువాత మళ్ళా ఆ జీవం లభించింది.